హలో అండి, మళ్ళీ వచ్చేసాను ఇంకో వీడియోతో మీ ముందుకి. అయితే మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, అప్పుడు ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారు, అక్క నేను రీసెంట్గా కన్సీవ్ అయ్యాను, నేను గ్రూప్ 2కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను, ఎలా చదవాలి చెప్పండి అని అంటున్నారు. సిస్టర్, నాకు తెలిసి నేను చెప్పే సజెషన్ ఒకటేనండి, మీరు ఈ టైంలో ప్రాపర్గా రెస్ట్ తీసుకోండి, లేకపోతే మీకు పుట్టబోయే బేబీకి ఇద్దరికీ ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పేసి అంటున్నాను. అలాంటి ప్రాబ్లమ్స్ మనము మన పిల్లలకి ఇవ్వద్దండి, అందుకని చెప్తున్నాను. ప్లీజ్ ప్రాపర్గా రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు ఈ చదువులు ఇవన్నీ పక్కకు పెట్టండి. మీరే కాదు, చాలామంది హౌస్ వైఫ్స్ ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉంటారు. 3 ఇయర్స్ బాబు, 4 ఇయర్స్ బాబు, మళ్ళీ 2 years baby, 1 year baby, months baby. So మీ అందరూ రెస్ట్ తీసుకోండి అండి. చేయగలను అని అనుకుంటేనే చదవండి, హెల్త్ is first అండి, దాని తర్వాత ఏదైనా. అయితే నేను మా ఇంట్లో ఏం చేశానంటే ఇన్ని డేస్ ఇంకా ముగ్గులు కనిపెట్టడం, అప్పాలు చేయడం ఇవన్నీ కాకుండా నేను మా అక్కతోటి మా చెల్లితోటి చెప్పాను, ఇట్లా మిర్రర్ వర్క్ నేర్చుకుంటున్నా అని చెప్పేసి అంటేను, మిగతా అన్ని కుట్లు నేను కుడతాను కానీ మిర్రర్ వర్క్ అసలు రావట్లేదండి ఎంత ట్రై చేసినా. అయితే నేను డైరెక్ట్గా ఇంకా బ్లౌజ్ మీద స్టిచ్ చేశాను అనమాట. ఫస్ట్ చండాలంగా వచ్చింది అది. నేను చెప్పాను కదా దీని మీదనే నేను మిర్రర్ వర్క్ చేసుకోవాలని చెప్పేసి తెచ్చుకున్నాను, కానీ దాని మీదనే ఫస్ట్ ట్రయల్ చేశాను, వస్తుందేమో అనుకున్నాను కానీ అస్సలు రాలేదు. ఇంకా మెల్లగా ఇంట్లో కొన్ని మిర్రర్స్ అట్లా తీసుకున్నాను, ప్లాస్టిక్ మిర్రర్స్, అవి ప్రాక్టీస్ చేశాను అనమాట. ఇంకా అది వస్తలేదు, చెయ్యాలి ఎప్పటికైనా. అయితే చాలా అంటే చాలా పని పెండింగ్లో ఉందండి అసలు. ఎంత అంటే నాకైతే ముఖ్యంగా నేను ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి హౌస్ వైఫ్స్కి. మీరు మీకున్న టైంలో మీరు ఫస్ట్ ఎంతైతే బయట వర్క్స్కి అన్నిటికి ఇస్తారో అట్లీస్ట్ అందులో సగానికి సగమైనా మీ హెల్త్ గురించి అయితే కాన్సన్ట్రేషన్ చేయాలండి. ఇంకా నేనైతే మెల్లగా అసలు ఆ రోజు క్రిస్మస్ అప్పుడు వెళ్ళొచ్చిన అప్పటి నుంచి ఉన్న లగేజ్ ఇప్పటి వరకు నేను సదరలేదండి. ఇంకా నా హెల్త్ని కూడా నేను చూసుకుంటూ మెల్లమెల్లగా కొంచెం కొంచెం టైంని హౌస్ హోల్డ్ వర్క్స్కి ఇచ్చుకుంటూ కొంచెం కొంచెం చదువుకుంటా అట్లయితే చేస్తున్నానండి. నేను మరీ మొత్తానికి ఎగబడి చదివాను అనుకోండి, సేమ్ లాస్ట్ ఇయర్ లాగా నాకు హెల్త్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ అప్పుడు మళ్ళీ హాస్పిటలైజ్ అయితే మళ్ళీ చూసుకోవడానికి కూడా మా ఇంట్లో వాళ్ళకైతే అస్సలు ఓపిక లేదు. ఇంకా అయితే నేను 90s biopic అయితే చూశానండి. ఎప్పుడు మొన్న ఊరొచ్చిన అదే రోజు సాయంత్రమో నైటో చూశాను. అయితే మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మ మేము చేసామని చెప్పాను కదండి అప్పాలు, అయితే మొత్తం 5 ఐటమ్స్ అయితే చేసాము. ఒక ఐటమ్ ఇంట్లోనే అయిపోయింది, అందరం తినేసాము, రవ్వ లడ్డులు. అయితే సన్నపూస చేసాము. నెక్స్ట్ వచ్చేసి చకినాలు చేసాము. మాకు చకినాలు చుట్ట రాలేదు, పక్క ఆంటీ కూడా కొంచెం హెల్ప్ చేసింది. ఇంకెట్లనో అట్లా చకినాలు చేసినాం, మా అమ్మ అవే కాల్చేసింది. ఇంకా మేము వీటిని అరిసెలు కూడా చేసామండి. అరిసెలు ఖచ్చితంగా స్వీట్ ఒక చేయాలి కదండి, స్వీట్స్ చేయాలి, హాట్ చేయాలి కదా. అరిసెలు కూడా చేసాము. కొంచెం సక్సెస్ అయింది, కొంచెం ఫెయిల్ అయింది. ఇంకా మా మమ్మీ ఏవైతే కుదిరినాయో మంచిగా వచ్చినాయో అవే మా ముగ్గురికి అయితే పెట్టిందనమాట, ప్యాక్ చేసి ఇచ్చింది. ఉన్న కొంచెం దాన్నే నలుగురికి, అంటే మా ముగ్గురు అక్క చెల్లెలకు, మా ఇంట్లో వాళ్ళకి అన్నట్టుగా. నెక్స్ట్ ఇవి బిళ్ళలు అంటాము. ఇంకా ఇది బిళ్ళలండి. మొత్తం అయితే 4 ఐటమ్స్ అయితే తెచ్చుకున్నామండి. ఇంకొకటి రవ్వ లడ్డూలు అక్కడే తినేసాం మొత్తం.
అయితే ఆ మూవీ చూసానని చెప్పాను కదండి. నాకు నిజంగా మొన్న 12th fail movie చూసినప్పుడు నాకు చాలా అంటే చాలా మోటివేషన్ అనిపించింది. అంటే నన్ను నేను చూసుకున్నట్టయితే అట్లా ఏం అనిపించలేదు. What ever అంటే ఫీమేల్ అయినా మేల్ అయినా వాళ్ళు పడే కష్టం కానీ, వాళ్ళ ఆ సక్సెస్ జర్నీ, ఫెయిల్యూర్ జర్నీ ఏదైనా మనల్ని మనం ఖచ్చితంగా రిలేట్ చేసుకుంటాం ఏ మూవీ అయినా కూడా. నాకు మీతో ఎందుకు షేర్ చేయాలనిపించిందో కూడా నేను చెప్తానండి. అలాంటి అన్నీ నేను మీతోనే షేర్ చేసుకోవాలనుకుంటాను. చాలామంది కనెక్ట్ అవుతారు వీటికి. అయితే నేను స్కూల్లో చెప్పాను కదండి, నేను ఫస్ట్ నుంచి అంటే మంచి స్టూడెంట్ని, అంటే మంచి బాగా చదువుకునేదాన్ని. అయితే నేను తమ్నేల్లో చూసారు కదా, నాకు ఫస్ట్ ర్యాంక్ బ్యాడ్జ్, అప్పట్లో ఫస్ట్ ర్యాంక్ బ్యాడ్జ్ ఇచ్చేవాళ్ళు కదా. ఆ బ్యాడ్జ్ నావీ బ్లూ ఉంటుందండి. అదైతే నాకు మొత్తం 9th 10th 8th క్లాస్లో అప్పుడప్పుడు సెకండ్ థర్డ్ అలా వచ్చేది. కానీ 9th starting నుంచి 10th ending వరకు ఆ బ్యాడ్జ్ నాతోటే ఉండిందనమాట. మొన్నటిదాకా ఉండే. ఇంకా మా అమ్మ అది యూనిఫామ్తో పాటు దాన్ని కూడా ఎక్కడ పెట్టిందో ఏమో మా అమ్మ, చూడాలి, పడేసినట్టుంది నాకు తెలిసి, ఇప్పటి వరకు ఉండవు కదా. 2007 బ్యాచ్ అండి ఎగ్జాక్ట్లీ. ఆ సినిమాలో అతను హీరో అంటే పెద్ద కొడుకు ఏదైతే ఇయర్, ఏదైతే డేట్ ఆఫ్ అంటే ఇయర్ ఆఫ్ బార్న్ ఏదైతే ఉందో సేమ్ అనమాట నాది కూడా. నేను 92 బార్న్ అండ్ 2007 SSC batch అనమాట నాది. సో అందుకే చాలా అంటే చాలా కనెక్ట్ అయ్యాను. అండ్ మ్యాథ్స్లో కూడా ఎప్పుడు 100 out of 100 వచ్చాయండి నాకు. కాకపోతే ఫైనల్ ఎగ్జామ్స్లో 99 వచ్చాయన్నమాట. మా నాన్న ఇప్పటికీ అంటారు ఆ ఒక్క మార్క్ ఎందుకు తగ్గిందని. అందుకనే నేను తంబునేల్లో నా మార్క్స్ షీట్ పెట్టానండి. నాకు అది చూసినప్పుడల్లా నిజంగా ఏడ్చేశాను లాస్ట్లో. అండ్ మా నాన్న కూడా గవర్నమెంట్ టీచరే అనమాట, చెప్పాను కదా. మా నాన్న 10th class వరకు అంటే 6th to 10th English and social చెప్పేవారనమాట. అంటే అప్పుడప్పుడు సోషల్ అంటే మా నాన్నది సోషల్ ఇంగ్లీష్ రెండు, కానీ సోషల్ టీచ్ చేసేవారు. ఇంగ్లీష్ కూడా అప్పుడప్పుడు సర్స్ రాకపోతే అంటే మేడమ్స్ కానీ సర్స్ కానీ ట్రాన్స్ఫర్ అవ్వడం ఇలాంటివి అయినప్పుడు మా నాన్నని 10th class వాళ్ళకి మోస్ట్లీ ఇంగ్లీష్ కూడా మా నాన్నే చెప్పారనమాట. ఇంకా ఎప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడల్లా మా నాన్న ఎగ్జామ్స్ అప్పుడు పేపర్స్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, నాకే చెప్పేవాళ్ళు అనమాట. మొత్తం ఒక అమ్మాయి పేరు ఎందుకు ఇంతగానం రిలేట్ చేసుకున్నా అంటే మా నాన్న చెప్పిన ఆ స్టూడెంట్, మా నాన్నకు ఒక బెస్ట్ స్టూడెంట్ ఉందన్నమాట, తన పేరు కూడా సృజనానే. ఎగ్జాక్ట్లీ నా లైఫ్లో కూడా అలానే జరిగాయి అనమాట అన్నీ. అందుకే చాలా కనెక్ట్ అయ్యాను నేను, అది మీతో షేర్ చేయాలనిపించిందండి. తన పేరు కూడా సృజన అనమాట. మా నాన్న ఎప్పుడు పేపర్స్ వాల్యుయేట్ చేసేటప్పుడు తన పేపర్ అంటే నేను ఎట్లా బాగా చదువుతాను కదండి, అందుకని మా నాన్న బిట్ పేపర్ అయితే నాతోటి ఫిలప్ చేయించేవాళ్ళు. ఇంకా బిట్ పేపర్ అంతా నువ్వు చేసేయమ్మా అని చెప్పేసి కరెక్షన్ చేయించేవాళ్ళు. ఇంకా సృజన పేపర్ ఇచ్చేసి తనది ఎందుకులే డాడీ నాది నేను నాకు తెలుసు కదా నేను చూస్తాను అని చెప్పేసి అంటే, లేదు లేదు సృజన పేపర్ తోటే నువ్వు చూడాలి అని చెప్పేసి అనేవాళ్ళు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని పేపర్స్ నేను కూడా కరెక్ట్ చేసేదాన్ని, మళ్ళీ మీరు వేరేలా అనుకోవద్దు. అంటే కొన్ని 10th క్లాస్లో ఫస్ట్లో కొన్ని చేసేదాన్ని, తర్వాత ఇంకా మా నాన్న వద్దులే బిడ్డ అది కరెక్ట్ కాదు అని చెప్పేసి మళ్ళీ చిన్న చిన్న పిల్లలు స్లిప్ టెస్టులు అలా రాస్తారు కదా 6th 7th 8th class అట్లా కంపేర్ చేసేవాళ్ళు అనమాట. అండ్ ఇంకా మా నాన్న ఊరికే సృజన మార్క్స్ తోటి నా మార్క్స్ కంపేర్ చేసేవాళ్ళు అనమాట. ఇంకా మా నాన్న 10thలో మాకు ఏంటిదంటే 9th క్లాస్లో బాగా చదివేదాన్నండి. అంటే 9th 10th మొత్తం క్లాస్ ఫస్ట్ అంటే మంచి మార్క్సే వచ్చేవి కదా. ఫైనల్ ఎగ్జామ్స్లో కూడా హాఫ్ ఇయర్లీ కానీ క్వార్టర్లీ కానీ ఫైనల్ ఎగ్జామ్స్ కానీ ఎప్పుడు 570 అబోనే వచ్చాయి. ప్రతి ఒక్క సబ్జెక్ట్లో 98, 99. ఇంకా లాంగ్వేజెస్లో మొత్తం సెంట్ బై సెంట్ అయ్యారు కదండి. సో 98, 99. ఇంకా మిగతా సోషల్ కానీ ఫిజిక్స్, బయాలజీ అంటే సైన్స్ సోషల్లో మాత్రము ఒక 2-3 మార్క్స్, సైన్స్లో అయితే ఒక డయాగ్రామ్స్కి అయితే ఒక 2 మార్క్స్ అలా కట్ చేసేవాళ్ళు. మ్యాథ్స్లో అయితే 100. I think సోషల్లో కూడా డయాగ్రామ్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు, ఏమైనా పటాలు అలాంటివి ఉన్నప్పుడు మా సార్ అయితే అస్సలు సోషల్ 100కి 100 వేయకపోతుండే. సో ఇట్లా మొత్తం అన్నీ 570 వచ్చాయి. ఇంకా మా స్కూల్లో ఇంకా ఫేర్వెల్ పార్టీ అప్పుడు ఇంకా వీడ్కోలు సమావేశాన్ని పెట్టాను కానీ తమ్మునేళ్ళు అప్పుడు కూడా మాకు ఏదైనా సరే ఇట్లాంటి మీటింగ్స్ ప్రతి ఇయర్ అంతే చేస్తారు. ఆ ఇయర్ టాపర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గిఫ్ట్ ఇస్తారు, దాంతో స్టార్ట్ అనమాట. అదేదో చిన్న వాచ్ అండి, అదేదో ఇట్లా ఫోటో ఫ్రేమ్ లాగా వచ్చి వాచ్ లాగా వచ్చిందనమాట. అప్పుడు అదే పెద్ద గిఫ్ట్ నాకు. మా ఊర్లో అయితే అందరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. అంటే ఇంకా నేనే టాప్ అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినరు. స్కూల్లో ఎట్లా ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళే వస్తారు కదండి ఫస్ట్. ఇంకా నేను అదే చెప్పానమాట వీడ్కోలు సమావేశంలో, అంటే అంత మాట్లాడిన తర్వాత అంటారు కదా ఎక్స్పెక్టెడ్ మార్క్స్ చెప్పండి అని చెప్పేసి, గత లాస్ట్ అంటే గత 2 సంవత్సరాల రికార్డుని అయితే బ్రేక్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అన్నాను. చాలా మా స్కూల్లోనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. నాది తెలుగు మీడియం అండి. అయితే ఏంటి 575 వస్తాయి అని చెప్పేసి చాలామంది అనుకున్నారు, 570 అబోవ్ వస్తాయి. కొంత మా నాన్న అయితే ఇంకా పక్కా 580 వస్తాయి నా బిడ్డకి అని చెప్పేసి చాలా అనుకున్నారు. ఇంకా మార్క్స్ అప్పుడైతే చూడాలి, మా నాన్న తలస్నానం చేసి పూజ చేసుకొని ఇంకా అన్ని మంత్రాలన్నీ చదువుకొని ఇంకా మా అమ్మనైతే మొక్కులే మొక్కులు, ఎక్కడ పడితే అక్కడ మొక్కులే మొక్కిందనమాట. అసలు అంటే ఇప్పుడు ప్రతి స్కూల్లో 10th class ఇట్లా పాస్ అయినాక మార్క్స్ వచ్చినాక పాంప్లెంట్స్ ఇస్తారు కదండి. ఆ పాంప్లెంట్స్లో ఫస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా పెద్దగా వస్తుంది కదా, అందులో చూస్తారని వీళ్ళకి నమ్మకం ఉంది. కానీ కాకపోతే మార్క్స్ ఎన్ని వస్తాయి, డిస్టిక్ ఫస్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి చాలా డౌట్ ఉండే అనమాట. కాకపోతే ఇంగ్లీష్ మీడియం పిల్లలు మనకంటే ఎక్కువ వస్తారు కదండి. సో నేనైతే తెలుగు మీడియంలోనైతే మనదే అనమాట టాప్. కాకపోతే 549 మార్క్సే వచ్చినాయి అనమాట. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, ఒక 560 570 వస్తాయి అని అనుకున్నాను. సో మొత్తానికైతే లాంగ్వేజ్లో అంత బాగా చదువుకున్న నేను ఇప్పుడు ఏం చేస్తున్నానని చెప్పేసి నాది నేను తలుచుకుంటే నిజంగా చాలా బాధేస్తుందండి. 10th క్లాస్లో నేను ఏ లెవెల్లో చదివానంటే ఇప్పటికీ నా 10th class friends నేను ఎప్పుడన్నా కనిపిస్తే అడుగుతూ ఉంటారనమాట, ఏ రేంజ్ చదివేదంటే బాగా అంటే బాగా ఇట్లా కళ్ళు అయితే రెడ్ అయిపోయినాయండి ఘోరంగా. నేను చదివే చదువుడికి అంత రెడ్ అయిపోతే ఇంకా మా అమ్మ ఆ కళ్ళలో ఉన్న ఎరుపు తగ్గించడం కోసం అక్కడ అంటే చుట్టుపక్కల క్లినిక్స్ ఉండేవి మాకు. అప్పుడు మేము ప్రతి చిన్నదానికి హాస్పిటల్ పోకపోతుంటిమి, అసలు హాస్పిటల్ అనేది మాకు తెలియదు. అంటే అప్పుడు మంచిగా ఉండేవాళ్ళం కదండి, మనకు అన్ని రోగాలు ఉండేవి కదా ఇప్పట్లాగా. అయితే ఆ క్లినిక్ దగ్గరికి వెళ్తే అంటే చనుబాలు కళ్ళలో పోస్తే తగ్గుతాయి అని చెప్పేసి అనేవాళ్ళు. ఇంకా మా అమ్మ ఎవరు పిల్లలు కన్నా తల్లులు ఉన్నాయని మొత్తం ఊరంతా వాడంతా వెతికి వాళ్ళు ఇట్లా పాలిస్తే తీసుకొచ్చి కళ్ళలో పోసేది. ఆ రేంజ్లో చదివానండి నేను. నిజంగా నాకైతే మళ్ళీ ఆ రోజులు రానే రావు. అందుకనే ఉన్న రోజుల్లోనే మంచిగా గడపాలండి. ఇప్పుడు ఈ టైంకి నేను అంటే ఇప్పుడు నేను 30 ప్లస్లో ఉన్నాను. నేను మళ్ళీ ఒక 50 ఇయర్స్కి వచ్చినప్పుడు మళ్ళీ ఈ 30+ అనే ఇయర్స్ని నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను. అందుకని ఏ ఇయర్లో ఉన్నది ఆ ఇయర్లోనే ఎంజాయ్ చేయాలి. చాలామంది స్కూల్ లైఫ్ని అబ్బా ఎప్పుడు స్కూల్ అయిపోద్దా ఎప్పుడు స్కూల్ అయిపోద్దా అంటారు కదా, నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వలేదు. స్కూల్లో నేను ఎలా అంటే టీచర్స్ ముందే ఏదైతే లెసన్స్ ముందు చెప్తారో అవి నేను అంటే రేపు చెప్పేది ఈరోజు చదవడం, ఈరోజు చెప్పేది నిన్న చదవడం అట్లా చేసేదాన్ని అనమాట. సార్స్కే మొత్తం ఎదురు క్వశ్చన్స్ వేసేదాన్ని, అట్లా చదువుకునేదాన్ని. అలాంటి నేను అసలు ఏంటి ఇప్పుడు బీటెక్లో మొత్తం అండి 9th 10th inter కానీ బీటెక్ కానీ ఎంటెక్ కానీ జాబ్ కానీ అన్నీ నాది చూస్తూనే ఉన్నారు కదండి. కానీ అదంతా అసలు నాకు మళ్ళీ అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో, అలాంటి సక్సెస్ ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి నేను ప్రతిరోజు నాకు తోచినట్టు నేను కష్టపడుతూనే ఉంటానండి. ఏమవుతుందేమో చూడాలి, మనకు దేవుడు ఎలా రాసి పెట్టుంటే అదే జరుగుతుంది కదా. ఫస్ట్ నుంచి నా గ్రాఫ్ అంతా మొత్తం అంటే బాగానే ఉండిందనమాట. మళ్ళీ నేను నా కాళ్ళ మీద నేను నిలబడ ఒక కలెక్టర్, ఒక డిప్యూటీ కలెక్టర్ లాగానో ఊహించుకోవాలని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, కమెంట్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Bye bye.